Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే నంబర్ మీరు రాసు చేతిలో రాసుకున్న తర్వాత అదృష్టం మీ తలుపు తట్టడం ఖాయమండి. ఈ నంబర్ మీ చేతిలో రాసుకున్న ఎనిమిది గంటల్లోగా ఎనిమిది దిక్కుల నుంచి మీకు డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఆ మ్యాజిక్ నెంబర్ ఏంటి, ఆ మనీ మ్యాజిక్ నెంబర్ ఎలా యూజ్ చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనందరికీ డబ్బు అనేది చాలా అవసరం కదండి. దానికోసమే ప్రయత్నిస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకు కావాల్సిన అదృష్టం అనేది రాక ఆ డబ్బు అనేది మన చేతులకి రాకుండానే పోతుంది. కానీ మనం చేసే పనిలో అదృష్టం కలిసి వచ్చి ఏదో ఒక మూల నుంచి మనకు డబ్బు వెతుక్కుంటూ వచ్చే మార్గం ఈ యొక్క ఏంజల్ నెంబర్ అనేది మీతో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ ఏంజల్ నెంబర్ అనేది ఎక్కువగా మనీ మనీని మనకు చేర్చిపెట్టేందుకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇక ఆ నంబర్ ఏంటి అంటే, ముఖ్యంగా మనకు రావాల్సిన డబ్బులు రాకపోవటం కానివ్వండి, లేదా మనం చేసే పనిలో తగినంత ఫలితం రాకపోవటం, అదేవిధంగా ఒక అర్జెంటుగా ఒక అవసరం అవుతుంది. అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఆ అవసరం తీర్చే మార్గం ఏది? మనం ఇద్దరు ముగ్గురిని అడుగుంటాం. అంతేకాకుండా మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారు. ఏదో ఒక దారిలో ఇక్కడ వస్తుందిలే అని చెప్పి ఆశిస్తాం. కానీ ఏది కూడా రాదు అనుకున్న సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఏంజల్ నెంబర్ మీ చేతిలో రాసుకొని అలాగే చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు డబ్బు ఏదో ఒక విధంగా అనేది తప్పకుండా వస్తుంది. ఇక ఆ నంబర్ ఏంటి అంటే three one eight six one two five one eight seven one four, three one eight six one two five one eight seven one four. కొంచెం పెద్ద నెంబర్గా ఉంది, అందువల్ల ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. Three one eight six one two five one eight seven one four cash flow అనేది మన చేతి మణికట్లో కానీ, లేదా మన చేతి కింద శుక్రస్థానం ఉంటుంది కదా ఎడమ చేతిలో, బ్రొటన్ వేలి కింద శుక్రస్థానంగా మనం చాలా వీడియోస్లో చెప్పుకో ఉన్నాం. ఆ శుక్రస్థానంలో అయినా సరే గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవటం చాలా మంచిదండి. ఈ యొక్క డబ్బును మనకు చేర్చిపెట్టే ఈ angel number and cash flow అనే ఒక స్విచ్ బోర్డు మనకు విపరీతమైన ధన లాభాన్ని చేర్చిపెడుతుందండి. మనకు ఏదో ఒక దారి నుంచి డబ్బు అనేది తప్పకుండా రావటం అనేది జరుగుతుంది. ఇది మీకు డైలీ మేము చేసే పనిలో మంచిగా రావాలి అనుకున్నా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక అర్జెంటుకి మీకు డబ్బు అనేది అవసరమైంది, అలాంటప్పుడు మేము ఈ యొక్క Angel number and switch word చెప్పుకున్నాము చెప్పుకుంటామంటే తప్పకుండా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా చేతిలో కూడా రాసుకోవచ్చు. మీరు వీలైనన్ని సార్లు కూడా చెప్పుకుంటే తగిన ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. మీరు చెప్పుకున్న ఒక ఎనిమిది గంటల్లోనే మీకు ఒక ఎనిమిది అంటే ఏదో ఒక మూల నుంచి అష్ట దిక్కుల నుంచి మీకు ఆ యొక్క డబ్బు అనేది మీకు కావలసిన డబ్బు, మీరు కోరుకున్న డబ్బు మీ చేతిలో ఉంటుందండి. ఎందువల్లంటే మనం ప్రయత్నిస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి వస్తుందా రాదా అనుమానం, అందులో భయం అనేది ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఆ డబ్బు వస్తే మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అన్నప్పుడు కూడా చాలా ఇబ్బందికి లోనవుతాం కదా. అలాంటప్పుడు ఈ యొక్క switch word and angel number అనేది మీ చేతిలో రాసుకోవటం మంచిది. అదేవిధంగా వీలైనన్ని సార్లు మీరు చెప్పుకోవటం మంచిది. అవసరమైనప్పుడే కాదండి, ప్రతిరోజు కూడా మనందరికీ డబ్బు అవసరమే కాబట్టి ఉదయం అయినా ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే కూడా అప్పుడు చెప్పుకోవచ్చు. ఇక ప్రతిరోజు కూడా మనం ఏ పని చేసినా మంచిగా ఆదాయం రావాలి, ధనం మనకి ఎక్కువగా రావాలి అన్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే నెంబర్ ఒక వైట్ పేపర్ చిన్న బిట్ ఒక చిన్న పేపర్లో వచ్చి గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకొని దీన్ని మీ పర్సులో పెట్టుకోవటం, లేదా మీ వ్యాలెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీ బుక్లో కానీ ఎక్కడైనా సరే మీరు పెట్టుకోవటం చాలా మంచిది. ఎందువల్లంటే మీకు డబ్బు అనేది విపరీతంగా వచ్చే అవకాశం ఏర్పరుస్తుంది. అంటే మీరు దాన్ని క్యారీ చేస్తూ ఉంటారు కాబట్టి. అదేవిధంగా మీరు ఒక సెల్ఫ్ అనేది ఉంది, బుక్స్ పెట్టుకునేది, లేదా అట్లాంటి దగ్గర ఒక పేపర్లో రాసి అంటించి పెట్టుకున్నారనుకోండి, అటు ఇటు వెళ్తూ చూస్తూ ఆ నంబర్ చూస్తూ ఉన్నా కూడా మీకు ఈ మనీ ఫ్లో అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఈ నంబర్ కూడా మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి. ఏం లేదు, ఒక వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో రాసి ఈ యొక్క డబ్బు అధికంగా రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మీ పర్సులో అనేది క్యారీ చేసుకోండి, మీ పర్సులో పెట్టేసుకోండి. లేదు అంటే మీరు ఎక్కువగా ఏదైనా సెల్ఫ్లో కానీ ఎక్కువగా చూస్తూ ఉంటారు, అటుపోతా ఇటుపోతా మాకు కనిపిస్తూ ఉంటుంది అన్న ప్లేస్లో ఒక దగ్గర కూడా అంటించి పెట్టుకున్నా కూడా మంచి రిజల్ట్ ఉందంటే ఈ మనం ఒక వైట్ పేపర్ వైట్ కలర్ పేపర్లో రాసుకొని పెట్టుకో పర్సులో పెట్టుకోవాల్సిన నంబర్ ఏంటి అంటే four six one zero five six seven, four six one zero five six seven, four six one zero five six seven. ఈ నెంబర్ని మీరు చేతిలో కూడా రాసుకోవచ్చండి. లేదు అంటే ఒక పేపర్లో రాసుకొని మీ బ్యాగ్లో పెట్టుకో ఉండొచ్చు. అది చినిగిపోయిన తర్వాత మళ్ళీ కొత్తదిగా రాసుకోవచ్చు. ఎందువల్లంటే మనం పర్సులు అంటే అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూస్తూ ఉంటాం, ఇది ఏంటి అని చెప్పి ఖాళీ టైంలో బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు చూసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేసుకుంటాం. అదేవిధంగా ఇంట్లో ఉండేవాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు అనుకోండి, ఒక దగ్గర మీరు అంటించి పెట్టుకున్నారంటే అప్పుడప్పుడు దాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి ఆ యొక్క ధనం వచ్చే అవకాశాలు మీకు ఎక్కువగా కల్పించే ఏంజల్ నెంబర్ అనమాట. సో ఈ రెండు నెంబర్స్ మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఏదైనా సరే ఈ నంబర్స్ వల్ల మాకు ధనం వస్తుందా, డబ్బు వచ్చేస్తుందా అంటే అలా ఏం కాదండి. మనం చేసే పనిలో అదృష్టం అనేది మనకు కలిసి వస్తుందన్నమాట. అదేవిధంగా వీటి వల్ల ఏంటి అంటే ముఖ్యంగా మనం ఏదైనా సరే ఒకటి కోరుకుంటూ ఉంటాం, ఒక డబ్బు వస్తూ ఉంటుంది, ఒకటి అమ్మాము దీంట్లో మంచి ఆదాయం వస్తుంది అని చెప్పి మనం ఒక లాటరీ టికెట్ అనుకోండి ఎగ్జాంపుల్, అలాంటి సమయంలో అది వస్తుందా రాదా అనుకొని మనం ఎదురు చూస్తూ ఉంటే కూడా అది మనకు లా లాటరీ టికెట్ కొట్టే ఒక అవకాశం కల్పించే ఏంజల్ నెంబర్ అనమాట. సో అందువల్ల మనకు లక్ అని చేర్చి పెట్టేది కాబట్టి ఈ లక్కీ నెంబర్ అనేది మీ పర్సులో క్యారీ చేసుకొని మంచి ప్రయోజనాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంగా చేస్తేనేనండి ఏదైనా సరే, ఏదైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఇదంతా రాదు అనుకుంటే రాదు, వస్తుంది అని ప్రయత్నిస్తే వస్తుంది. అది మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.